ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం November ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల రోజున vrushaba రాశి వారికి ఘోరమైన avamanam జరగబోతోంది. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇది కూడా గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్టయితే కాంటాక్ట్ నంబర్ వచ్చేసి సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి contact number double nine eight nine seven nine four five six zero. తెలుగులో చెప్తాను, నోట్ చేసుకోండి. తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది ఏడు తొమ్మిది నాలుగు ఐదు ఆరు సున్నా. సో సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారి దగ్గరికి మీరు ఈ సమస్యలు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి మీ సమస్యలను తీర్చుకుంటారని కోరుకుంటున్నాం.
సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే vrushaba రాశికి అధిపతి శుక్రుడు. అయితే ఈ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగవ తేదీల్లో ఈ రాశి వారికి సాధారణంగా శుభమే. కానీ ఈ రోజున శుక్రుడు వక్రస్థితిని దాటుతున్న సందిగ్ధ బిందువులో ఉంటాడు. అదే సమయంలో చంద్ర, కుజ, శని యోగాలు మీపై మానసిక ఒత్తిడి, వ్యక్తిగత బలహీనత, సమాజంలో అపార్థాలు, మాట తప్పు దోవకపోవడం ఇలాంటి పరిస్థితులను కూడా తెస్తాయి. ఈ గ్రహస్థితుల వల్ల vrushaba రాశి వారికి ఈ రోజున తమ జీవితంలో ఎన్నడూ ఎదుర్కోలేనటువంటి ఒక రకమైనటువంటి ఘోరమైన అవమానాన్ని ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది సాధారణ avamanam కాదు. ఇది vrushaba రాశి వ్యక్తి గుండె లోపల లోపల ఉండే మంటలా ఉండే avamanam. ఈ avamanam వ్యక్తిగతంగా, సామాజికంగా, కుటుంబంగా, ఉద్యోగం, వ్యాపారపరంగా, స్నేహితుల వలయంగా ఇవన్నిట్లో ఏదో ఒక రంగంలో జరుగుతుంది. ఇక ఈ రోజున ఉదయం ఏడు గంటల నుంచి మీ రాశిపై చంద్రుడి ప్రభావం బలపడుతుంది. చంద్రుడు శుక్రుడిని దిగజారుడు స్థితిలో చూస్తాడు. ఈ కారణంగా మీలో అపారమైన సున్నితత్వం పెరుగుతుంది. ఎవరో చిన్నగా మాట్లాడినా మీరు దాన్ని పెద్దదిగా తీసుకుంటారు. మీలోనే కోపం పుడుతుంది, కానీ బయటికి చెప్పలేరు. చెప్పిన వాక్యాలు తప్పుగా పలుకుతారు. ఈ సున్నితత్వమే ఈరోజు avamanam జరగడానికి ప్రధాన కారణం. ఈరోజు ఒక మాట కూడా తూర్పు పడమర అర్థం పక్కదోవ వెళ్లే అవకాశం ఉంది. అయితే ఈ మూడు రోజుల్లో ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య జరిగే సంఘటన ఈ సమయం vrushaba రాశి వారి రోజుల్లో అత్యంత క్లిష్టమైన సమయం.
avamanam మొదటిసారి సూచన రూపంలో వస్తుంది. ఈ avamanam కలగడానికి ముఖ్యమైన మూడు పరిస్థితులు. కార్యాలయంలో జరిగే avamanam. మీరు ఉద్యోగస్తులైతే కనుక ఈరోజు మీ మీద అపార్థం వస్తుంది. ఎవరు మీ మాటను తప్పుగా అర్థం చేసుకుని మీరు చెప్పని పని మీ పైన నెట్టే అవకాశం ఉంది. మీ పని ఆలస్యం అయిందని, మీరు వాగ్దానం నిలబెట్టలేదని, మీరు ఒక సహోద్యోగిపై తప్పుగా కామెంట్ చేశారని, మీరే తప్పు చేశారని మేనేజర్ అనుకునే పరిస్థితి కూడా వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎంత అర్థం చెప్పినా ఎవరు కూడా వినరు. ఇది vrushaba రాశి వారికి ఘోరమైన avamanam అవుతుంది. ఎందుకంటే మీరు ఎప్పుడూ శాంతమైన న్యాయమైన వ్యక్తిగా భావించేవారు ఒక్కసారి మీ మీదే అవిశ్వాసం కోల్పోయినట్టు మాట్లాడతారు. మీరు మాట నిలబెట్టే వ్యక్తి అయినా కూడా ఈ రోజున మీ మాటకు బలం ఉండదు. ఇంకా కుటుంబంలో జరిగే avamanam, కుటుంబం లేదా ఇంట్లో కొన్ని రోజులు నిలిచిపోయిన వాగ్దానాలు, పాత చర్చలు ఈ మూడు రోజుల్లో బయటికి వస్తాయి. ఈ vrushaba రాశి వారు ఎప్పుడు కూడా మాట మానేసినప్పుడు, ఎదుటి వాళ్ళు పలికిన చిన్న మాటను కూడా పట్టించుకోకుండా ఉండే ప్రయత్నం చేసినప్పుడు, సర్దుకుపోయే స్వభావం చూపినప్పుడు ఆ అంతర్గత టెన్షన్లు ఈ రోజుల్లో ఒకసారిగా పేలుతాయి. ఇంటి పెద్దలు, భాగస్వామి లేదా సహోదరులు నీ వల్ల ఇది జరిగిందని, నువ్వు ఎప్పుడూ ఇలా మాట తప్పుతావు, నిర్ణయాలు తీసుకోలేవు, నువ్వు పనులు పూర్తి చెయ్యవు, ఇలాంటి మాటలు ఉపయోగిస్తారు. ఇది vrushaba రాశి వ్యక్తికి చాలా ఘోరమైన avamanam. ఎందుకంటే మీరు చెయ్యని పనిని కూడా ఈ రోజు మీ మీద వేస్తారు. ఇక బయట సహచరులు, స్నేహితులతో ఎదురయ్యే avamanam. స్నేహితుల దగ్గర కూడా చిన్న అపార్థం పెద్దదైపోతుంది. ఎవరైనా మీ గురించి చిన్న వాక్యం, చిన్న పరోక్షపు వ్యాఖ్య చేసినా మీరు దాన్ని చాలా గంభీరంగా తీసుకుంటారు. అతను పాటలో అతను మాటలో పొరపాట్లో ఏదో అన్నా కూడా ఇతరులు దాన్ని పైకెత్తి చూస్తారు. మీ మనసులో ఈ రోజు గాయంగా నిలుస్తోంది. ఇక మధ్యాహ్నం ఒంటి గంట నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు ఈ avamanam పీక్ సమయం ఇది అని చెప్పుకోవచ్చు. అదే క్షణం vrushaba రాశి వారు ఈ మూడు రోజుల్లో ఎందుకు ఈ ఘోరమైన avamanam అనుభవిస్తారని అసలు నిజం ఎక్కడ ఉంది? మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా మీరు ఎదురయ్యే సంఘటన భారంగా, లోతుగా, మరపురానిదిగా ఉంటుంది. అది మీ పైన నిందలు పెట్టడం, ఎవరు పెద్ద మనిషి, అధికారం ఉన్న వ్యక్తి లేక మీకన్నా పై స్థాయి వ్యక్తి నువ్వు ఈ పని చెయ్యలేవు, నీ వల్లే ప్రాజెక్టు ఆలస్యమైంది, నువ్వు మాట తప్పావు అంటూ అందరి ముందు మిమ్మల్ని మందలించినట్టుగా అవుతుంది. ఇక మీ ప్రతిష్ట దిగజారటం. మీరు ఎప్పటి నుంచో కాపాడుకున్న ప్రతిష్ట ఈ మూడు రోజుల్లో ఒక్కసారిగా చిన్న మాట వల్ల దెబ్బతింటుంది. ఇది మీ రాశిలో శని దృష్టి వల్ల జరుగుతుంది. శని న్యాయవంతుడు, కానీ బలమైన కర్మ ఫలితాలు ఇస్తాడు. అయితే మూడు రోజుల్లో ఏదైనా చిన్న నిజం లేదా మీరు చాలా రోజులుగా దాచుకున్న విషయం అవమాన రూపంలో బయటపడి మిమ్మల్ని దెబ్బతీయొచ్చు. ఇక మీరు చెప్పని మాటను మీపై నెట్టడం, ఇది vrushaba రాశి వారికి ఈ మూడు రోజుల్లో ప్రధాన avamanam. మీరు మాట్లాడింది ఎవరో ఇలా చెప్తారు, అతనే అన్నాడు, ఆమెనే ఇలా చెప్పింది, అతని వల్లే జరిగింది. ఇది మిమ్మల్ని మీ లోపల మంట పుట్టించే avamanam. ఇక సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాల నుంచి ఆరు గంటల పదిహేను నిమిషాల వరకు మానసికంగా కుంగిపోవడం. avamanam జరిగిన తర్వాత మీ మనసు ఈ మూడు రోజుల్లో సాయంత్రం భారంగా ఉంటుంది. vrushaba రాశి వారు బయటికి సాధారణంగా కనిపిస్తారు, కానీ లోపల మాత్రం తాము ఎందుకు అలా అన్నారు, తాము ఏ తప్పు చేశారో, ఇతరులు ఎందుకు అలా మాట్లాడుతున్నారో, ఆ avamanam ఎందుకు వచ్చిందో అలా మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తూనే ఉంటారు. ఇలా ఈ సమయంలో మీరు ఒంటరిగా ఉండాలని అనుకుంటారు. ఎవరి ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు, మాట్లాడని అనిపించదు. మీరే మీ మీద కోప్పడతారు. ఎందుకు నేను ఇలా అయ్యాను అని ప్రశ్నించుకుంటారు. ఇది ఈ మూడు రోజుల్లో గ్రహస్థితి వల్ల జరుగుతుంది. ఇక avamanam చేసిన వ్యక్తి ఎవరు అంటే ఆ avamanam చేసే వ్యక్తి vrushaba రాశి వారికి మూడు రకాలుగా ఉంటారు. అంటే వారు మీకన్నా పెద్దవారు, అంటే అధికారంలో ఉన్నవారు కావచ్చు, మేనేజర్, అధిక స్థాయి వ్యక్తి, ఇంటి పెద్దవారు. ఈ మూడు రోజుల్లో ఎక్కువగా ఇదే కారణం. ఇక మీకు అత్యంత దగ్గరైన వ్యక్తి కావచ్చు, అంటే మీ భార్య కానీ, భర్త కానీ, స్నేహితుడు కానీ, సహోదరుడు, ఇలా సంబంధం ఉన్నవారు ఈరోజు వీరి ద్వారా చాలా మాటలు అనేవి గాయపెడతాయి. ఇక మీరు సహాయం చేసిన వ్యక్తి, ఇది అత్యంత బాధాకరం. ఎప్పటి నుంచో మీరు చెయ్యి అందించినా ఉపకారం చెయ్యనటువంటి చేసినటువంటి ఆయనే ఈరోజు అట్టహాసంగా మీపై avamanam అయితే చేస్తాడు. ఇక ఆ అవమానానికి అసలు మూలం మీరు గతంలో చేసిన ఒక చిన్న తప్పు. ఇది ఈ మూడు రోజుల్లో బయటపడుతుంది. మీరు చెప్పిన ఒక మాటను ఎవరో తప్పుగా గుర్తుంచుకోవడం, అది మీ మీదకి తిరిగి వస్తుంది. ఒక పాత బాధితుడు మీపై ఉన్న కోపం బయట పెట్టడం ఈ మూడు రోజుల్లో avamanam దొరుకుతుంది. ఇక మీరు చేసిన మంచి పనిని ఎవరు ప్రతికూలంగా చూపించడం, అది పెద్ద గాయంగా ఉంటుంది. కొంతమంది మీతో పాటు మీ ఎదుగుదలను చూసి అసూయతో మీరు ఇలా ఉండేలా, మీరు మాటలు పడేలా చేస్తారు. నిజంగా ఇది వేధించే avamanam. ఇక సాయంత్రం ఏడు తర్వాత మీ రాశి గురుడి ప్రభావం పెరుగుతుంది. ఈ ప్రభావం వల్ల కొంత శాంతి వస్తుంది. మీ అవమానానికి కారణం ఎవరో తెలుసుకుంటారు. మీపై నింద వేసిన వాళ్ళ తర్వాత మళ్ళీ మీకు క్షమాపణలు అడిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రశాంతంగా తిరిగి వస్తుంది మీకు ప్రశాంతత. కానీ ఈ రోజు పడిన గాయం మాత్రం వెంటనే తగ్గదు. ఇక ఈ avamanam ఇది సాధారణమైన avamanam కాదు. ఈ మూడు రోజుల్లో జరిగే విషయం మీలోని బలహీనత ఏంటో చూపిస్తుంది. మీ చుట్టూ నిజంగా ఎవరు మీ వల్లో తెలుస్తుంది. మీ వాళ్ళు ఎవరో కాదో కూడా తెలుస్తుంది. మీరు ఇలా కొనసాగకూడదని ఆత్మ పరిశీలన చేస్తుంది. మీ జీవితాన్ని కొత్త దిశగా తిప్పుతుంది. ఇక ఈ యొక్క avamanam మీ వ్యక్తిత్వాన్ని తీర్చిదిద్దుతుంది. మీరు మరింత బలంగా మారడానికి కారణమవుతుంది. మీలో దాగి ఉన్న అసలు శక్తిని వెలికితీస్తుంది. vrushaba రాశి వారు avamanam తట్టుకోలేరు, కానీ తట్టుకుంటే అద్భుతంగా ఎదుగుతారు. ఇక ఈ యొక్క avamanam తర్వాత ఏ గ్రహచలన కూడా ఒకే ఒక్క దెబ్బ కొట్టదు. కానీ తర్వాత శుభం కూడా వస్తుంది. దీని తర్వాత మీ ప్రతిష్టను తిరిగి పొందుతారు. మిమ్మల్ని నిందించిన వారు తప్పు ఒప్పుకుంటారు. మీ స్థాయి పెరుగుతుంది. ఒక పెద్ద నిర్ణయం మీరు తీసుకుంటారు. మీ కొత్త దారిలో అదృష్టం మెరవడం మొదలవుతుంది. ఈ సంఘటన మీ ఎదుగుదలకు ముందు మాట. ఇక avamanam తక్కువగా ఉండేందుకు ఈరోజు తలపైన నల్లటి వస్త్రం ధరించవద్దు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడు గంటల మధ్య వాదనలు చేయొద్దు. పాత విషయాలు ప్రస్తావించొద్దు. ఏకాంతంలో నిర్ణయాలు తీసుకోకండి. శుభకార్య పరిరక్షణ కోసం ఒక చిన్న దానం చెయ్యండి. రెండు రూపాయలైనా సరే దానం చెయ్యండి. ఇక ఈ రోజున్న తేదీల్లో vrushaba రాశి వారికి నిజంగా ఘోరమైన అవమానమైన రోజు. కానీ ఈ యొక్క avamanam మిమ్మల్ని బలంగా నిలబెడుతుంది. ఇది మీ అసలు శక్తిని గుర్తు చేస్తుంది. మీ చుట్టూ ఉన్న నిజమైన మనుషుల్ని బయటపెడుతుంది. ఇది బాధాకరణమైన భవిష్యత్తులో మీ జీవితాన్ని మార్చే రోజు అని చెప్పుకోవచ్చు.
అయితే ఈ vrushaba రాశి వారికి ఘోరమైన avamanam జరగడానికి గల కారణం ఏంటి అనేది మీరు బాధ పడి కూడా తెలుసుకుంటారు అని చెప్పుకోవచ్చు. సో ఇదండి vrushaba రాశి వారికి November ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తేదీలో జరగబోయేది ఆ gora avamanam ఏంటి అనేది కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.